Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందండి. ముందుగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి వృషభరాజముల బల ప్రదర్శన పోటీలకు వచ్చిన జతన్న ఈ జత. ఈ యొక్క జత వివరాలు వచ్చేసి కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, గన్నవరం, విజయవాడ, కృష్ణా జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలన్న. అన్న మంచి హెవీ కాంపిటీషన్ జత అన్న. ఇవి కూడా మోర్జాంపాడులో జరిగినటువంటి సీనియర్ పోటీల్లో నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తలన్న ఈ గిత్తలు. మొదటిలోనే కాడి విరిగిన పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో అయితే నాలుగో బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న ఆ వేళ మోర్జంపాడు సీనియర్షిప్ పోటీలలో. ఏ సైజులో కూడా ఆడకుండా డైరెక్ట్ సీనియర్ విభాగం విభాగంలో ప్రదర్శన అయితే ఇస్తున్నాయన్న కాసానేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, గన్నవరం, విజయవాడ, కృష్ణా జిల్లా అన్న. అన్న ఆనన్న కాసానేని రాజా చౌదరి అన్న. చూడన్న ఒకసారి, మంచి హెవీ కాంపిటీషన్ జత అన్న ఇవి కూడా. Shri Lakshmi nurse Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు అన్న. గిత్తల పేర్లు వచ్చేసి ముందు వస్తున్న గిత్త పేరు వచ్చేసి జూనియర్ అభయంత, వెనకలో వస్తున్నటువంటి గిత్త వచ్చేసి ఉగ్రతేజ అన్న. ఇది ఎనిమిదవ పోటీ అన్న. సీనియర్స్ విభాగంలో దిగినప్పటి నుంచి ఇది ఎనిమిదవ పోటీ. చూడన్న అన్నగారు, రాజా అన్నగారు. ముందు వస్తున్న గిత్త వచ్చేసి జూనియర్ అభయంతో, వెనకలో వస్తున్నటువంటి గిత్త ఉగ్రతేజ అన్న. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అన్న. ఈ యొక్క గిత్తలు ఈ పోటీలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న.